కొక్కిరాల సురేఖ జన్మదినం సందర్భంగా 11వ వార్డు ప్రజల మధ్యలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కాలనీవాసులు సురేఖమ్మకు జన్మదిన శుభాకాంక్షలంటూ ముక్త కంఠంతో నినదించారు. పిల్లలు, పెద్దలు, యువకులు ఒకరినొకరు కేక్ తినిపించుకుంటూ హ్యాపీ బర్త్డే సురేఖమ్మ అంటూ నినాదాలు చేశారు. కౌన్సిలర్ జోగుల శ్రీలత సదానందం మాట్లాడుతూ సురేఖమ్మ పుట్టినరోజు వేడుకలు ప్రజల మధ్యలో జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సురేఖమ్మలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గంలో సురేఖమ్మ బదులు అన్నపూర్ణగా పిలుస్తున్నారని, నియోజకవర్గంలోని ఒక అమ్మగా సేవలు చేస్తున్నారని, వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండి నిరంతరం ప్రజాసేవ చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ జన్మదిన వేడుకల్లో 11వ వార్డు అధ్యక్షులు గుమ్ముల కృష్ణంరాజు, ప్రధాన కార్యదర్శి జంగిలి రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు తజ్ముల్, పరశురాములు, మంతిని శ్రీనివాస్, నవీన్, చంద్రుడు, సన్నీ, నిక్కీ, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై సురేఖమ్మ, జై సురేఖమ్మ. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం. సురేఖమ్మ గారికి, సురేఖమ్మ గారికి, సురేఖమ్మ గారికి, సురేఖమ్మ గారికి. కొట్టండి, కొట్టండి అమ్మ, కొట్టండి.
ముందు మా అమ్మకు పెట్టు, మా మేడం పెట్టు ముందు, మా మేడం తర్వాత మేము. రైట్, ఫోటో కొట్టినాను.
అదే మీ సార్ కూడా పెట్టింది.
తర్వాత మీ సరికాదే పెట్టు. రైట్, అట్లా పట్టుకో కాస్త. ఇంట్లో పెడతారో పెట్టక పెట్టు మీరు.
ఓకే, ఇక మిగతా వాళ్ళు అందరు
అందరు వాళ్ళు పెట్టుకుంటారు.
మీరు పెట్టు కేక్.
లేదు, పెద్దవాళ్ళకి పెట్టాలి అన్న, అటు పెట్టు. అవు గడ్డమ్మ, అమ్మ గడ్డమ్మ ఒకసారి ఇటు రండి. పెద్దవాళ్ళకే అమ్మ ఇటు రండి.
అవును.
వీడియో నాని.
వీడియో వస్తుంది, అదే సిటీ ఛానల్ వస్తుంది.
అమ్మ ఇటు రా.
ఒక్క నిమిషం.
అమ్మ అటు రండి. అమ్మ అందరు ఇటు రావాలి. శ్రీలత గట్ట అందరు. అమ్మ ఇటు రా. ఏ లేదు, ఎగ్గు కాదు.
ఆగండి. పిల్లలకండి ఆగుతలేరు.
గిడి చూడండి అక్క, ఒక్క నిమిషం.
అబ్బా అబ్బా
అందరు నా కెమెరాకి అడ్డం రారు.
అక్క గిడు చూడ, గిడు.
అంటే అటు చూడండి.
టైం ఎవరు ఫాలో అవుతలేరు.
అందులో పెట్టిద్దాం. శ్రీ ఫస్ట్ తినిపిస్తా. కొంచెం ఇవో అక్కకు శ్రీ అందరికీ నమస్కారం. ఈరోజు మా డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చేసినటువంటి 11వ వార్డు సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సురేఖ మేడం అనేకంటే మాతృమూర్తి ప్రేమను కూడా మైమర్పించే అంతటువంటి మా సురేఖమ్మ గారు నిజంగా ఎంత చెప్పినా కూడా ఆ మేడం గురించి తక్కువే. ఆ మేడం చేసే సేవలు ఇప్పుడు శ్రీలత గారు చెప్పినట్టు అనంతం, ఎన్నో రకాల సేవలు చేస్తున్నటువంటి ఆ మేడం గారికి ఈ మధ్యకాలంలో సురేఖ మేడం అనే కంటే అన్నపూర్ణ అమ్మ అని చెప్పి పిలవడం జరుగుతుంది. మరి కరోనా కాలంలో కావచ్చు, అలాగే ఎవరికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత వారి ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చి వారికి ఎలాగైతే వారికి లాభం చేకూరుతుందో వారికి అందుబాటులో ఉండి ఎన్నో సేవలు అందిస్తున్నారు మేడం గారు. మరి ఇలాంటి సేవలు అందించినటువంటి మరి మేడం గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. మేడం గారు చూసినట్టయితే ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు నేను చూడడం జరిగింది స్వయంగా. ఎన్నో చాలా ప్రతి ఒక్క ఇళ్ళకి వెళ్ళి ఎవరికైనా కష్టం వస్తే వెళ్ళడం జరిగింది. అయితే నేను ఒక నాయకునికి జరిగిన సంఘటన నేను దగ్గర నుండి చూడడం జరిగింది. ఒక గాయమై అది చూడ్డానికే ఒక రకంగా ఉన్నది ఆ కాలు అక్కడ అతనికి. కానీ ఆ మేడం ఒక యోగా మెడిటేషన్ ద్వారా దాన్ని పట్టుకొని, అతని కాళ్ళు పట్టుకొని ఆ మెడిటేషన్ చేసి అంటే తగ్గించే ప్రయత్నం, అంటే దాన్ని చూడ్డానికే భయంకరంగా ఉన్నటువంటి అక్కడ ఉన్న పరిస్థితిని కూడా అంటే చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. అలాంటి సేవా కార్యక్రమాలు ఈ రోజుల్లో పెద్ద పెద్ద వయసు వారిని వాళ్ళ మనుమళ్ళు మన్మరాలు కూడా పట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క ఇళ్ళలో చూసినట్టయితే ఒక 70-80 సంవత్సరాల ముసలమ్మలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి హత్తుకొని, అమ్మ ఆరోగ్యం బాగుందా, అన్నం తిన్నావా, ఏమైనా కావాలా అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకొని అడగడం, అంటే ఇలాంటివి చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి కన్నీళ్ళు వస్తాయి తను ఆ మేడం చేసే సేవలు. ఇలాంటి సేవలు ఎన్నో చేస్తున్నారు. అలాంటి మాతృమూర్తికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు వరసిద్ధిలాలని చెప్పి మా 11వ వార్డు ప్రజలందరి తరపున మేము వేడుకుంటున్నాము. కేవలం ఒక 30 నిమిషాల్లో చెప్పడం జరిగింది. వీరందరికీ, వీరు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆ మేడం గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ,
ప్రియతమ నాయకురాలు సురేఖమ్మ గారికి బర్త్డే విషెస్ చెప్పడానికి వచ్చిన మన 11వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన సురేఖమ్మ గారు మన కరోనా కాలంలో ఎన్నో రకాల సేవలను అందించడం జరిగింది. పేద ప్రజల ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి అమ్మలాగా ఆదరించి అన్నం పెట్టడం జరుగుతుంది. మేడం గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు, మరి వారి సతీమణి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ జన్మదినం అనగానే ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కానీ సోదరి సోదరులు కానీ అందరికీ కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి జన్మదినం అనేది వేడుకలు అనేటివి మన కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేటివి మన అదృష్టంగా భావిస్తూ, అలాగే ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరు.